Welcome to Sampada's 15 in 5. ఇక మీదట బ్రోకర్స్ తో పని లేకుండా కొనుక్కునే షేర్స్ నేరుగా మీ demat account లోనికి జమ అయ్యే విధంగా ప్రణాళికలను సిద్ధం చేస్తున్న SEBI. ఇప్పుడు ఉన్న settlement పద్ధతిలో మార్పులు తేవాలనే ఆలోచనతో consulting papers ను విడుదల చేసిన capital market regulator. ఈ ప్రక్రియ గనుక implement చేస్తే stock markets చరిత్రలోనే మరో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని భావిస్తున్న మార్కెట్ వర్గాలు. ఇప్పటికే ASBA facility ద్వారా సెకండరీ మార్కెట్లలోనూ పెట్టుబడులను సులభతరం చేసిన SEBI. GST recoveriesను వసూలు చేయడానికి బలవంతంగా ప్రవర్తించొద్దు అని కేంద్రానికి చెప్పిన సుప్రీంకోర్టు. అక్రమంగా అరెస్టులు చేసి tax payers వాళ్ళ హక్కులను కాలరాయొద్దని ధర్మాసనం గమనిక. చట్టంలో ఉన్న నిబంధనలకు కట్టుబడి వ్యవహరించాలి కానీ దౌర్జన్యం చేయకూడదు అని న్యాయస్థానం సూచన. Tax payers పై పెండింగ్ ప్రొసీడింగ్స్ తెలుసుకోవడానికి ట్యాక్స్ పోర్టల్లో కొత్త ఫీచర్ను ప్రవేశపెట్టిన ఇన్కమ్ ట్యాక్స్. ఈ ఫీచర్తో tax payers పై మల్టిపుల్ ప్రొసీడింగ్స్ ను ఒకేసారి చెక్ చేసుకునే సౌలభ్యాన్ని ఏర్పాటు కల్పించిన ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్. క్రిప్టోలో పెట్టుబడుల కోసం పేమెంట్ సొల్యూషన్స్ కంపెనీ అయిన ఆల్కమీ పేతో ఒప్పందం. ఇంటర్నెట్ బ్యాంకింగ్, యూపీఐ ద్వారా క్రిప్టోస్ పెట్టుబడులు చేసుకోవచ్చని బిడ్జెట్ కంపెనీ వెల్లడి. అయితే క్రిప్టో పెట్టుబడులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని సూచిస్తున్న నిపుణులు. ఇదిలా ఉండగా క్రిప్టో మార్కెట్స్లో తగ్గుతున్న trading వాల్యూమ్స్, గత కొంతకాలంగా యువత ఈ క్రిప్టో ప్లాట్ఫామ్స్ కి దూరంగా ఉండడం, ఫ్రాడ్స్ ఎక్కువగా పెరగడం వల్ల వీటికి దూరంగా ఉంటున్నారని అంచనా. ఏప్రిల్ నెల GSTR-1ను ఫైల్ చేయడానికి ఇంకా 2 రోజులే గడువు. గత నెలల్లో చేసిన వస్తు రవాణా మరియు సేవల పంపిణీలతో కూడిన ఫైలింగ్ కు 11 మే ఆఖరు తేదీ. GST monthly payments లో ఉన్నవాళ్లు, GST monthly పేమెంట్లో ఉన్నవాళ్లు తప్పనిసరి వారి GST filing టైంకి చేయాల్సిందే. ఫిబ్రవరి 2025 చార్టెడ్ ఫైనాన్షియల్ అనలిస్ట్ ప్రోగ్రామ్ కు రిజిస్ట్రేషన్స్ ను ప్రారంభించిన CFA institute. ప్రపంచవ్యాప్తంగా బాగా పేరు ఉన్న మరియు విలువైన కోర్సుగా CFAను భావిస్తున్నారు. 3 దశల్లో ఈ కోర్స్ కండక్ట్ చేస్తున్న CFA institute. April నెల mutual funds డేటా ప్రకారం మార్చి నెలలతో పోలిస్తే ఈక్విటీ mutual funds లోనికి తక్కువ పెట్టుబడులు. ఇదిలా ఉంటే రికార్డులను తిరగరాస్తున్న SIP book. మార్కెట్లోనికి వస్తున్న systematic investment plans monthly amount 20,000 కోట్లు దాటింది. టోటల్ mutual funds ఇండస్ట్రీలో ఉన్న పెట్టుబడులు విలువ 57 లక్షల కోట్లు దాటింది.
Personalised fixed personal accident policy కాకుండా పే యాజ్ you drive పాలసీల వైపు మొగ్గు చూపుతున్న నేటి తరం. సిటీ డ్రైవ్ వాడకం కోసం కొనుక్కునే వాళ్ళలో దాదాపు 75% మంది పే యాజ్ you drive పాలసీలోనే తీసుకుంటున్నారని అంచనా. కొత్తగా కొనుక్కుంటున్న వాహనదారుల్లో ముఖ్యంగా బెలినో, స్విఫ్ట్, i20 వంటి వాహనాలకు ఎక్కువగా ఈ పే యాజ్ you drive పాలసీలు తీసుకుంటున్నట్లుగా సర్వేలో వెల్లడి. జోరు మీద ఉన్న రియల్ ఎస్టేట్ రంగం ప్రాజెక్ట్ ను లాంచ్ చేసిన 3 రోజుల్లోనే 5,600 కోట్ల విలువైన 795 లగ్జరీ ఫ్లాట్స్ ను విక్రయించిన రియల్ ఎస్టేట్ దిగ్గజం డిఎల్ఎఫ్. ఇదిలా ఉండగా ముగిసిన మార్చ్ త్రైమాసికానికి భారీగా పెరిగిన commercial real estate rents. Delhi, Mumbai, Pune, NCR region లో గణనీయంగా పెరిగిన ఆఫీస్ అద్దెలు. ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వ్యాపారాల ఫినాన్షియల్ రిపోర్టింగ్ లో కీలకమైన మార్పులు వస్తాయి అని కేపిఎంజీ నివేదిక. ఇప్పటిలా 72% వ్యాపారాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడుకొని కంపెనీ అకౌంట్స్ ను నిర్వహిస్తున్నట్లుగా ఆశ్చర్యకరమైన వాస్తవాన్ని బయటపెట్టిన నివేదిక. రాబోయే మూడేళ్లలో సుమారు 90% వ్యాపారాల books of accounts, financial reporting, compliance maintenance పద్ధతి మారుతుందని అంచనా. ఇదిలా ఉండగా ఈ కీలకమైన మార్పుకు ఆడిటర్ల రోల్ చాలా కీలకంగా ఉండొచ్చని వెల్లడి. 3 రోజుల క్రితమే ఒక వ్యాపారానికి కావాల్సిన అన్ని ప్రొడక్ట్స్ తో కూడుకున్న ఏఐ బేస్డ్ ప్లాట్ఫామ్ ను విడుదల చేసిన పీడబ్ల్యూసి. ఆ ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్ వల్ల ప్రొడక్టివిటీ చాలా పెరుగుతుంది, ఫ్రాడ్స్ తగ్గించుకోవచ్చని వెల్లడించిన పీడబ్ల్యూసి బృందం. ఇదిలా ఉండగా చిన్న వ్యాపారాలు కూడా integrated books of accounts maintain చేసే ప్లాట్ఫామ్స్ వైపు మొగ్గు చూపే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుందని ఇంకో సర్వే అంచనా. మన దేశంలో స్టార్టప్ కంపెనీల అభివృద్ధి కోసం గుడ్ గవర్నెన్స్ చార్టర్ను విడుదల చేసిన సిఐఐ. పెరుగుతున్న స్టార్టప్ సంఖ్యను దృష్టిలో పెట్టుకుని మంచి గవర్నెన్స్ అన్ని కంపెనీలు పాటించాలనే ఉద్దేశంతో ఈ చార్టర్ను రూపొందించామని సమాఖ్య ప్రెసిడెంట్ వెల్లడి. ఈ చార్టర్లో కంపెనీ వ్యవస్థాపక board formation, compliance, financial planning, risk management వంటి ఉపయోగకరమైన అంశాలను చేర్చినట్లు చెప్పిన are Dinesh. Crypto currency fraud లో ముగ్గురు కంపెనీల డైరెక్టర్లను అరెస్టు చేసిన Orissa crime branch. WhatsApp, Telegram ద్వారా మదుపర్లకు గేలం. ఫిన్పే మరియు పే ఇంక్లపై దాదాపు 50 సైబర్ క్రైమ్ కేసులు. ఈ రోజు మార్కెట్లో బేర్స్ పంజా. 7.5 లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరి. Sell in May go away అని నానుడి పనిచేస్తుందని విశ్లేషకులు అంచనా. రాబోయే ఎలక్షన్స్ వల్ల కొంత అన్సర్టనిటీ ఉండొచ్చని అనలిస్టుల విశ్లేషణ. 1.5% నష్టంతో 22,000 దిగువన ముగిసిన nifty సూచి.
ఉలుకు పలుకు లేకుండా ట్రేడ్ అవుతున్న బంగారం 10 గ్రాములు 71,000 దగ్గరే గత కొన్ని రోజులుగా ఉన్న పసిడి రాబోయే కొన్ని రోజుల్లో కూడా 70,000 నుంచి 72,000 మధ్యలో ఉండొచ్చు అని ఎనలిస్టుల భావన. ఇదిలా ఉండగా డాలర్తో రూపాయి మారకం విలువ 83.50 వద్ద స్థిరపడింది. ఓటు హక్కు వినియోగించుకుందాం, సరైన నాయకుడిని ఎన్నుకుందాం. ఇవి ఈ రోజు ఫినాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫినాన్షియల్ అప్డేట్స్ లో కలుద్దాం. అంతటి వరకు సెలవు.